Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మీకు చూపించేవైతే మాత్రం శనివారం వచ్చిన పార్సిల్ చూపిస్తున్నాను. నేను మీకు ఇప్పుడు చూపించేవైతే యావరేజ్ గుళ్ళండి. బయట షాపుల్లో అయితే మీకు జీడిపప్పు ఇలా దొరకదండి. పొర ఉంటుంది, పుచ్చు ఉంటుంది, అలాగే మనకి మరక మచ్చపప్పు అన్ని రకాల పప్పులు వస్తాయన్నమాట. గుళ్ళు అంటే గుళ్ళు ఎవరండి, బద్ద అంటే బద్ద ఎవరండి. గుళ్ళు అడిగితే బద్ద మొక్క గుళ్ళు కలిపి ఉన్నాయి ఇస్తారు. బద్దలు అడిగామంటే మొక్కలు బేబీలు అన్నీ కలిపి ఉన్నాయి ఇస్తారు. మన ఫ్యాక్టరీలో అయితే అలా కాదండి. మీకు గుళ్ళు అంటే గుళ్ళు వస్తాయి, బద్ద అంటే బద్ద వస్తుంది. మీరు ఎవరైనా సరే హౌస్ పర్పస్ వాళ్ళు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చాలామంది అమౌంట్ వేయడానికి అయితే భయపడుతున్నారు. ఎవరు భయపడకండి, కామెంట్స్ చూసుకోవచ్చు. మేమైతే మాత్రం ఎవర ఎవరితోని డబ్బులు వేయించుకొని అయితే మాత్రం సరుకు డిస్పాచ్ చేయకుండా అయితే ఉండమండి. ఏ రోజైతే మీరు సరుకు వేసారో ఆ రోజే అమౌంట్ వేసారో ఆ రోజే సరుకు మీకు డిస్పాచ్ అవుద్ది అన్నమాట. మా వీడియోలో ఎవరైనా కొత్తగా ఫాలో అయ్యేటట్టు అయితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ అయితే వస్తుందండి, రోజు ఏదో టైంలో లైవ్ చేస్తాను నేను. లైవ్కి కూడా రావచ్చు, మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగొచ్చండి. ఇదైతే మాత్రం మీకు శనివారం వచ్చిన పార్సిల్ మీకు చిన్న వీడియో కింద చేసి పెడుతున్నాను. నిన్న పెట్టాలి, లెక్క ప్రకారంగా సండే పెట్టాలి. శ్రీరామనవమి వచ్చింది కదండి, ఆ సందర్భంగా నేనైతే మీకు ఇది ఎంత ఎడిటింగ్ అన్నీ చేయాలి కదా, వీడియో అంటే వెంటనే రాదు, ఇవన్నీ చేసే ప్రాసెస్ పెద్దది ఉంటుంది. అదన్నీ చేసి మీకు వీడియో మనం అప్లోడ్ చేయాలి. ఇదైతే మాత్రం మీకు చూపించేదైతే మాత్రం యావరేజ్ గుళ్ళు అండి. మీకు ఎదర పెద్ద పెద్దవి తీసి ఎదర పేర్చి మామూలుగా నార్మల్గా ఉన్నాయన్నీ లోనే చేస్తాము. పప్పు అయితే మాత్రం ఎటువంటి కంప్లైంట్ ఉండదండి. నాణ్యమైన జీడిపప్పు మీ దగ్గరకు వస్తుందన్నమాట. ఈ వీడియోలు నచ్చినట్టయితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్, మాకు సపోర్ట్ చేయండి. ఈయనైతే మాత్రం చేస్తున్నారండి, ప్యాకింగ్ చేస్తున్నారు. ఆ రోజైతే ఒకటో రెండో వచ్చినాయండి. ఒకటైతే తీసాను నేను, గుర్తులేదండి, ఒకటో రెండో వచ్చినాయి. వేసేసి మేము వాడపల్లి వెళ్ళామన్నమాట. శనివారం శనివారం వాడపల్లి వెళ్తాం కదా, ఏడు శనివారాలు అయిపోయినాయండి. అంటే వడ్డీ శనివారం ఒకటి ఉంది, వెళ్ళాలి. వడ్డీ వారం ఒకటి ఉంటుంది అన్నమాట. ఏడు శనివారాలు అయ్యాక వాడపల్లి వెంకన్న బాబుకి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Bye friends.